హలో అండి, మనమందరం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ఉప్పల కవిత గారి 25 రకాల సంక్రాంతి నోములు చూద్దామండి. ఉప్పల కవిత గారు సంగారెడ్డిలో ఉంటారండి. తను వచ్చేసి 25 రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. చక్కగా లిస్ట్ కూడా రాసి పంపించారు మనకి. చూడండి ఎంత బాగా అన్నీ కూడా ఏమేమి నోముకున్నారో లిస్ట్ రాసి పంపించారు మనకి. మొత్తం 25 రకాల సంక్రాంతి నోములు ఉన్నాయి. చూద్దామా మరి ఏమేమి నోముకున్నారో, ఎలా నోముకున్నారో. కవిత గారు నోములన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారండి. వీటిలో వచ్చేసి అత్తింటి చీర పుట్టింటి సారె నోము, కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి నోము, చిలుకల నోము, పసుపు కుంకుమ నోము, నువ్వులుండల నోము, గురుగుల నోము, పత్తి గుల్లల నోము, సుబ్రహ్మణ్య స్వామి అచ్చుల నోము, అష్టగణపతుల నోము, ధనం ధాన్యం నోము, సౌభాగ్యలక్ష్మి నోము, పుట్టింటి పుట్నాలు అత్తింటి అటుకుల నోము, రాతి మీద రత్నాల నోము, కాఫీ కప్పుల నోము, పల్లీల ముద్దల నోము, శ్రీగౌరి నోము అండి. ఇక్కడ ప్లేట్లలో పెట్టుకున్నవన్నీ కూడా. గాజుల డబ్బాల నోము, కుడకల తాంబాలం నోము. గాజులన్నీ కూడా ఒక్కొక్క డబ్బాలో 12 గాజులు పెట్టుకొని నోముకున్నారంట. కుడకల తాంబాలం నోము, శ్రీదేవి భూదేవి నోము, తులసి కోటల నోము, తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము, మల్లె కొమ్మ తులసి కొమ్మ నోము. అన్నీ కూడా తను నోముకున్న నోములు. వాళ్ళ పాప వచ్చేసి సల్లకవ్వాల నోము, చాక్లెట్ ప్లేట్ల నోము. బయట వచ్చేసి తను బృందావనం నోము నోముకున్నారంటే ఇలా కృష్ణుని పెట్టుకొని. కవిత గారు మీరు నోముకున్న నోములన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచిగా అరేంజ్ చేసుకున్నారు అన్నీ కూడా. అన్ని నోములు కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా కవిత గారు నోముకున్న నోములన్నీ కూడా. పత్తిగుళ్ళల నోము, కుడకల తాంబాల నోము, పుట్టింటి సారే అత్తింటి చీర నోము, నోములన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. కవిత గారు చాలా thanks అండి మా ఛానల్కి ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీరు కూడా మీ సంక్రాంతి నోములు నా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.